ఎమ్మెల్యే సూచనతో పొదిలి పురాభివృద్ధిలో నడుస్తుందని పొదిలి నగర కమిషనర్ కెఎల్ఎన్ రెడ్డి అన్నారు. పొదిలి అభివృద్ధికి పలు ప్రతిపాదనలు ప్రభుత్వం ముందుకొచ్చాయని, వాటిని సాధించడానికి మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు మంజూరు కాగానే అభివృద్ధి పనులు వేగంగా కొనసాగిస్తామని తెలిపారు. ప్రధాన రోడ్లు కుంచుకుపోయి ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయిందని, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేక వర్షపు నీరు రోడ్లపై నిలబడిపోతుందని, రోడ్ల విస్తరణలో భాగంగా ముప్పై కోట్ల రూపాయల ప్రతిపాదనలు ప్రభుత్వం ముందున్నట్లు ఆయన తెలిపారు. త్వరలో రైతు బజారు, కూరగాయల మార్కెట్, పార్క్ వంటి ప్రతిపాదనలు ఉన్నట్లు ఆయన తెలిపారు. పన్నులు సకాలంలో చెల్లించి నగర అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు. దాదాపు నాలుగు కోట్ల రూపాయల పన్నులు వసూలు కావలసి ఉండగా కేవలం కోటి రూపాయలే వసూలు అయ్యాయని, అభివృద్ధి సాధించాలంటే ప్రజల సహకారం ఎంతో అవసరమని ఆయన అన్నారు. కందుల నారాయణ రెడ్డి పొదిలి అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారని, వారి ఆలోచనలకు అనుగుణంగా ప్రతిపాదనలు పంపినట్లు ఆయన తెలిపారు.
మాత్రం తప్పకుండా మన పొదిలికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మనం రెండు మూడు రకాలుగా ఆలోచించి, ఒకటి వచ్చేసి మనకు మార్కాపురం అడ్డ రోడ్డు నుంచి పెద్ద బస్ స్టాండు, అలాగే చిన్న బస్ స్టాండ్ నుంచి మన ఒంగోలు రోడ్డు అప్ టు కాటూరుపాలెం వరకు ఈ రోడ్డు ఎక్స్పాన్షను, అలాగే ఇరుపక్కల మనకు రోడ్డు ఎక్స్పాన్షన్ చేసుకోవడం, అవసరమైన చోట డ్రైన్స్ వేయడం, అలాగే మనకు మార్కాపురం అడ్డ రోడ్డు నుంచి మన పెద్ద బస్ స్టాండ్ వరకు సెంట్రల్ లైటింగ్ అంటే divider and central lighting, road expansion, తర్వాత మరియు డ్రైన్స్, వీటన్నిటికి సంబంధించి మన గౌరవ మార్కాపురం ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఆదేశముల మేరకు ఆర్ఎన్బి వారికి మనం రిక్వెస్ట్ లెటర్ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆర్ఎన్బి వారు కూడా మనకు total estimation thirty crores estimation ఇచ్చి ఇవ్వడం జరిగింది. అదే లెటరు మన గౌరవ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం, ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ దృష్టిలో ఆల్రెడీ ఆ లెటర్ సబ్మిట్ చేయడం జరిగింది. దాని మీద నిన్న కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న సాయంత్రం డిస్కస్ చేసినప్పుడు దాన్ని ఖచ్చితంగా మనం టేకప్ చేద్దాం, ఎందుకంటే పట్టణంలో చాలా అవసరం పబ్లిక్కి, కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బందికర పరిస్థితి ఉంది కాబట్టి వాటిని వాటిని మనం ఖచ్చితంగా ఆ చర్యలు తీసుకోవాలి. అలాగే లైటింగ్ ఏర్పాటు చేసుకోవాలి, అమ్యూనిటీస్ కూడా బాగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నిన్న ఎమ్మెల్యే గారు దాన్ని డిస్కస్ చేయడం జరిగింది. అలాగే మరీ ముఖ్యంగా రైతు బజార్ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఒకటి ఉంది. అలాగే వెజిటబుల్ మార్కెట్ ఒకటి, మున్సిపాలిటీ పరిధిలో ఒక పార్కు కూడా మన దగ్గర లేదు, మీరు గమనించి ఉంటారు. ఆ పార్కు కూడా ఏర్పాటు చేయాలి, ఆ ల్యాండ్ కావాలని చెప్పేసి మన పొదిలి తహసీల్దార్ గారికి ఆల్రెడీ నేను లెటర్ రాయడం జరిగింది ఇది పార్క్ కోసం, అలాగే వెజిటబుల్ మార్కెట్ ఏర్పాటు చేయడం కోసం. వాళ్ళు మన తహసీల్దార్ గారు ఇస్తే మాత్రం డెఫినెట్గా పార్కు మాత్రం ఇమ్మీడియట్గా దాతల సహకారంతో కావచ్చు, లేకుంటే ప్రభుత్వం వారు ఏదైనా నిధులు సమకూరిస్తే వాటితో కావచ్చు, డెఫినెట్గా మనం వర్కౌట్ చేసి ఆ పార్క్ కూడా మనం ఏర్పాటు చేయడానికి ప్లాన్.